Friends, Kuwait వాళ్ళ ఇంట్లో మాకు ఇచ్చే బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనే తయారు చేసి బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా చేస్తానో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కువైట్ వాళ్ళు కూడా ఇలాగే చేసుకుని తింటారు. ఇప్పుడు దీనికోసం నేను 2 టమాటాలు తీసుకుంటున్నాను. ఈ 2 టమాటాలు తీసుకుని నేను మరక్కాసిన నీటిలో వేస్తానన్నమాట. ఇప్పుడు ఈ టమాటాల మీద మరక్కాసిన వాటర్ని వేస్తాను. ఎందుకంటే ఈ వాటర్ వేయడం వల్ల టమాటాల మీద ఉన్న తొక్కంతా ఈజీగా ఊడొచ్చేద్ది, మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాకపోతే పని మనుషులు రోజు చేసేటప్పుడు ఈ తొక్క తీయకుండానే డైరెక్ట్గా కట్ చేసి వండేస్తారు. కాకపోతే నా స్టైల్లో నేను చేసుకుంటున్నాను తొక్క తీసుకుని, ఎందుకంటే నేను తింటాను కాబట్టి. ప్రతిరోజు అయితే నేను చేయను వంట, ఎందుకంటే ఈ రోజు ఎందుకంటే మీకు చూపించడానికి చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఈ తొక్క అంతా ఈజీగా ఊడొచ్చేద్ది. తొక్క తీసిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకుని వంట మొదలు పెట్టాలి. చూడండి, ఈజీగా తొక్క అంతా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. కట్ చేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను 2. ఈ రెండింటిని కూడా ముక్కల కింద కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వంట మొదలు పెడతాను చూడండి. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుని, అంటే ఎక్కువగా కాకుండా లైట్గా వేసుకుని, ఇప్పుడు అందరూ చేసేదే ఈ టమాటా ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని దాంట్లో వేసి ఫ్రై చేయటం కాసేపటి వరకును. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసిన టమాటా ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని దాంట్లో వేసి కాసేపు ఫ్రై చేయాలి. కాసేపు ఫ్రై చేసిన తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. సాల్ట్, పసుపు, ఇంకా మీకు కావాల్సినవన్నీ వేసేసుకుని మళ్ళీ కాసేపు ఫ్రై చేసి, ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి కదా 2, ఆ 2 ఎగ్స్ని దాంట్లో వేసేయాలన్నమాట. సాధారణంగా అయితే మన ఇంటి దగ్గర ఈ టమాటా ముక్కలకు బదులు ఆనియన్స్ వాడతారు, ఉల్లిపాయలు, ఉల్లిపాయ అదే గుడ్డు అంటాం కదా, ఆ విధంగా వాడతారు. కువైట్లో అయితే ఉల్లిపాయలకు బదులు టమాటాలు వేసుకుంటారనమాట. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం పసుపు, ఇంకా కొంచెం ధనియాల పౌడరు, ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసుకుని మళ్ళీ కాసేపు ఫ్రై చేశాను. చూడండి, ఇప్పుడు అవి ముక్కలు కొంచెం స్మూత్గా అవడానికి కొంచెం దీంతో నేను స్మూత్ చేస్తున్నాను అనమాట. దీనిపైన కొంచెం కారం వేసాను లైట్గాని. ఈ కువైటోళ్ళు అయితే ఆ పచ్చిమిరపకాయలు కారం కూడా వేయరు, ఓన్లీ లైట్గా సాల్ట్ వేసుకుని ఎగ్స్ వేసుకుని ఫ్రై చేసుకుని తినేస్తారు. మనకి కారం ఉండాలి కాబట్టి లైట్గా కారం వేసాను. ఇప్పుడు ఎగ్స్ దీంట్లో వేసేసుకుని మళ్ళీ ఫ్రై చేయాలి. ఇది ఇంకా అందరికీ తెలిసిందే. చూడండి, 2 ఎగ్స్ కూడా దాంట్లో వేసి అందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కూడా మనం ఫ్రై చేయాలన్నమాట. చూడండి, అయిపోయింది. ఇప్పుడు నేను 2 కబ్బూస్ తీసుకుని, ఇదిగో చూడండి రొట్లు, కువైట్లో తినేవి ఈ రొట్టెలు అంటాను, మన ఇంటికాడ ఉండవు. ఇవి ఉన్నాయో లేదో అయితే నాకు తెలీదు. వీటిని ఇలా వేడి చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా ఉంటుంది అనమాట మా బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు చాయ్ చూడండి, ఇక్కడ మనకి పాలు చాయ్ ఉండదు. మళ్ళీ అది తయారు చేయాలంటే దానికి టైం పడుతుంది. అందుకనే మేము బ్లాక్ చాయ్ తాగేస్తాం అనమాట. ఈ విధంగానే హైబ్రిడ్ చాయ్ ఇది. ఒక చాయ్ ప్యాకెట్ దాంట్లో వేసుకుని వాటర్ వేసుకుని షుగర్ వేసుకుని తిప్పుకొని తాగేయటమే. చూడండి, ఇది చాయ్ రెడీ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తినటం మొదలెట్టాలన్నమాట. చూడండి, ప్రతిరోజు అయితే మాకు కువైట్లో ఈ విధంగా ఉంటుంది అనమాట బ్రేక్ఫాస్ట్. అయితే ఈ రోజు నేను చేసుకున్నాను స్పెషల్గానే కారం వేసుకుని, ఎందుకంటే వీళ్ళు చేస్తే కనుక సాల్ట్ వేయరు, సరిగా వేయరు, ఇంకా కారం కూడా సరిగా వేయరు. అందుకని నేను సొంతంగా తయారు చేసుకున్నాను మీకు చూపించడానికి. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చెప్తాను బాగుందా లేదనేది. వీలుంటే మీరు కూడా ట్రై చేయండి ఇంటి దగ్గర ఇండియాలోని టమాటో విత్ ఎగ్స్ తోటి. ఇది కబ్బుస్తో కంటే మీకు చపాతీలతో బాగుంటుంది. మేమైతే ఇక్కడ కువైట్లో కబ్బుస్తో తింటాము. ఈ కబ్బుస్ అయితే పెద్ద టేస్ట్గా ఉండవు. ఇది బాగుంది, నేను వండింది అయితే మాత్రం బాగానే ఉంది టేస్ట్. కానీ ఇది కబ్బుస్తో కంటే చపాతీలతో తింటే టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ కబ్బుస్ పెద్ద టేస్ట్ ఉండవు, చప్పగా ఉంటాయి ఇవి. మేమైతే రోజు ఇవే తింటాము. ఇండియాలో ఉన్న వాళ్ళు అయితే చపాతీలతో పాటు తింటే ఇది టేస్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ట్రై చేయండి ఇంటి దగ్గర మీరు కూడాని. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్లో రాయండి. Thanks for watching.